హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Yamuna. Welcome back to our channel Yamuna vlogs nine. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నా, అది కూడా మంచి స్వీట్ రెసిపీ మామయ్య చేసిన డబల్ కా మీటా. ఇదేంటంటే డబల్ కా మీటా బ్రెడ్ అని దొరుకుతుంది కదా, బేకరీ నుంచి తెచ్చిండు మామయ్య. దాన్ని మంచిగా ఇట్లా పీసెస్గా కట్ చేయించుకొని తెచ్చిండు. అండ్ ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకుండు. మీ దగ్గర బడ్జెట్ ఎక్కువ ఉంటే నెయ్యిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఆయిల్లో చేసుకున్న చాలా చాలా మంచి టేస్ట్ వస్తుంది. మామయ్య నార్మల్గా చిన్న చిన్న క్వాంటిటీ చేసిండంట, కానీ ఇప్పుడు పెద్ద బ్రెడ్ బ్రెడ్స్ ఫోర్తో చేసిండనమాట. ఎంత ఎమ్మీగా అయిందంటే ఆ రోజు త్రీ కప్స్ తిన్నా నేనే, అంటే three cups of double ka meetha తిన్నా. చాలా చాలా టేస్టీగా అయింది. మంచిగా ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత పాకం చేసుకున్నాడు అనమాట. అంటే నార్మల్గా మనకి ఇంత అని తెలుస్తుంది కదా, దానికి ఒక కేజీ షుగర్ తీసుకున్నట్టుండు. షుగర్ తీసుకొని ఆ షుగర్ అంతా కొన్ని వాటర్ పోసుకొని పాకం చేసి దాంట్లో ఇలాచి కూడా దంచేసిండు అనమాట. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టు, ఇవి అమ్మమ్మ పెట్టిన చెట్లు అనమాట. ఇలాచి ఇట్లా దంచి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా వస్తుంది. దాని తర్వాత ఇట్లా బ్రెడ్స్ అన్నీ స్ప్రెడ్ చేసుకున్నాడు అనమాట. అంటే మంచిగా వేసుకున్న తర్వాత పాకం కూడా ఇందులో పోసేసిండు. And four litres of milk తెచ్చిండు అనమాట ఆ రోజు మామయ్య. ఆ ఫోర్ లీటర్స్ ఆఫ్ మిల్క్ కూడా ఇందులో వేసేసిండు. చిక్కటి పాలు తీసుకుండు కాబట్టి షుగర్ ఎక్కువ యాడ్ చేయలేదు. చాలా చాలా మంచి టేస్ట్ వచ్చింది. అండ్ పాలన్నీ చిక్కగా ఉండే కాబట్టి మంచి టేస్ట్ వచ్చింది. డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసుకొని నెయ్యిలో వేయించుకొని వేసిండనమాట. అండ్ ఇక్కడ చూసిరా నెయ్యి కూడా వేసేసిండు. అండ్ మీ దగ్గర పేని అవైలబుల్గా ఉంటే వేసుకోండి, పేని వేస్తే కూడా మంచి టేస్ట్ వచ్చింది ఆ రెసిపీకి. మీరు ఎప్పుడైనా ఇట్లా ఇంట్లో స్వీట్స్ రెసిపీస్ ట్రై చేసిరా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ రెడీ అయిపోయింది డబల్ కా మీటా, చూసిర్రు కదా. అండ్ ఇట్లా మంచిగా రోస్ట్ చేసుకున్న ఆ బాదం, కాజు ఇంకా కిస్మిస్ని కట్ చేసేసుకొని పైన గార్నిష్ చేసుకుంటే ఎమ్మి ఎమ్మి టేస్ట్. మరీ ఎక్కువ స్వీట్నెస్ అయితే లేదు, ఎందుకంటే మనం కా ఎంత కావాలో అంతనే వేసుకున్నాం. అండ్ అంత ఉంటేనే మనం స్వీట్స్ ఎక్కువ తినగలుగుతాం, మరీ స్వీట్గా ఉన్నా అంత తినబుద్ధి కాదు కదా. చాలా చాలా బాగుండే, అందరికీ కూడా చాలా నచ్చింది. మీరు ఈ రెసిపీ ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉందని. మీకు ఇంకా ఇలాంటి రెసిపీస్ కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మామయ్య ఈ మధ్య ఒక ఎగ్ రెసిపీ వైరల్ అవుతుంది కదా, బాయిల్డ్ ఎగ్ అండ్ ఆమ్లెట్ వేసి, అది కూడా అప్లోడ్ చేస్తా.